బడి మొత్తాన్ని కుమ్ము వదిలి పెడతా.
రాస్కెల్ ఏంటదే?
లలిత కన్ను కొడుతుంది.
అమ్మా ఏమ్మా కన్ను కొట్టావా?
ఛీ, వడ్డీనేనండి.
రై లలిత, ఏమవుతుందిరా నీకు?
చెల్లెలవుద్ది.
చెల్లెలు కన్ను కొడుతుందంట్రా?
పిన్నమని అనుకున్నాను పంతులా.
పిన్నమ్మ కన్ను కొడుతుందంట్రా రాస్కెల్.
నీకేం తెలుసు పంతులా, పిల్లోడివి, మీసాలు కూడా రాలేదు. మొన్న ఒక ఆయన కన్న కూతుర్నే కన్నుకొట్టాడు.
అమ్మా పంతులు గారు, మద్దోడు సిగరెట్ తాగుతున్నాడండి.
అమ్మా ఏంట్రా ఇది నోట్లో?
ఏందో చెప్పు.
అరే బళ్ళో సిగరెట్ తాగొచ్చా?
బయట తాగొచ్చా?
పడైరా
పడేస్తే లేదు పంతులా.
పడైరా రాస్కెల్.
పడేస్తే నువ్వు తీసుకుంటానుగా.
అమ్మో ఏం మాటలు రవి, తాట వలుస్తాను వేధవని.
రెండు దమ్ములేసి నాకు ఈ పంతులా.
అమ్మా సరోజ, వెనక సావిత్రి ఏం చేసిందమ్మా?
యముడు వెంటబడి భర్త ప్రాణాలు తెచ్చుకుందండి.
ఏం కాదు, మామకు మందు పెట్టి మ్యాట్నీళ్ళు కూర్చుంది.
ఎరా మహాతల్లి సావిత్రి మందు పెట్టిందా?
సావిత్రి అంటే మా ఇంటి వెనక సావిత్రి అనుకున్నాను పంతులా.
ఏడిసేవలే వేధవని. లలిత, భారతంలో కర్ణుణ్ణి దాన కర్ణుడు అన్నారు కదా ప్రజలు. సపోజ్ నాకే అంత పేరు రావాలంటే ఏం చేయాలో చెప్పండి ఇద్దరు.
పంతులా, నీకు కర్ణుడంత పేరు రావాలంటే మీ అమ్మకి నువ్వు పెళ్లి కాక ముందే పుట్టాలా. నిన్ను గోతంలో పెట్టి గుళ్ళకమ్మలో తొక్కాలా.
వాణ్ణి తాట వలవండ్రా రాస్కెల్. ఒరేయ్ స్టాండప్, కుక్క పాఠం వచ్చిందంట్రా?
కుక్క అంతా వచ్చింది పంతులా, తోకలో ఇరుక్కుంది.
తోకలో ఇరుక్కునేదేమిట్రా, పాఠం చెప్పు.
మంచి కుక్క, గజ్జి కుక్క, పోలీసుల కుక్క, పొయ్యిలో వండుకునే కుక్క పంతులా, ఎండాకాలంలో కుక్క, చిత్తకార్తెల కుక్క.
బా ఏదో ఒకటి చెప్పరా. ఒరేయ్ చిత్తకార్తెలో కుక్క ఏమిట్రా, ఏదో ఒకటి ఏడు. ఏమిట్రా ఏడుస్తున్నావు?
ఏడమంటివిగా పంతులా,
నోరు మొయ్. నా నోరు మోస్తావేమిట్రా?
ముయ్యమంటివిగా పంతులా. ఇక్కడ వదిలిపెట్టిపోయింది దీని అమ్మగడుపు కాల, ఎన్న నాశనం అయిపోద్దు.
ఎవరినరా తిడుతున్నావు?
మమ్మని పంతులా ఎడ వదిలిపెట్టిపోయింది దీని అమ్మ కడుపు కాల.
అరే నీవు మనిషివి కాదురా, గొడ్డువి.
పంతులా, నీవు ఇప్పుడు తెలుసుకున్నా, మా అమ్మకి పుట్టంగానే చెప్పిందంట మంత్రసాని, అబ్బాయిది మనిషి ముఖం కాదని.
ఏమనిరా? అబ్బా నిన్ను వదిలితే లాభం లేదురా, లేకోరా. కుక్కపాఠం వచ్చిందా?
అనంగనంగా ఒక ఊళ్ళో మేలేని జాతి కుక్క, పంతులు కుక్క,
పంతులు కుక్కేమిట్రా?
కుక్క పంతుల కుక్క
ఒరేయ్
కాదు పంతుల, జాతి కుక్క. దానికి ఎక్కడ చూసినా పంతులా నీకుండట్టు ఒంటి నిండా బొచ్చుండును, మూడు కాళ్ళుండును. ఎందుకో అది దొంగల్ని గరవదు, ఇంటోళ్ళని గరుసుద్ది.
ఎందుకో ఏమిట్రా?
దాని తోకే పంతులు తోక, కుక్క తోక పంతులు తోక వం.
పంతులు తోకేమిట్రా? అదేరా వంకరగా ఉండును.
అదే ఇప్పుడు నువ్వు చెప్పినట్టుండును
షబ్బా ఒరేయ్, దేవుడు నీకు తెలివి పెట్టాడు గాని జ్ఞానం పెట్టలేదురా.
పంతులా. నీకు రెండు పెట్టలేదా?
తాట ఒలుస్తాను వేదవని. సరే చెప్పరా, వంకరగా ఉండును.
వన్
అబ్బా చెప్పరా, వంకరగా ఉండును.
వన్ వన్
ఒరేయ్ వంకరగా.
పంతులా ఒకటికొస్తుంది, పంతులా రెండుకొస్తుంది, పంతులా బడి చెడిపోద్ది.
పంపను కూర్చో, నోరు మూసుకొని కూర్చో.
మున్సిపాలిటీ వాళ్ళు కూడా సమ్మెలో ఉన్నారు.
తాట తీస్తాను వేదవని, గమ్మున కూర్చో.
అమ్మా
అరే నేను చెప్పినట్లు చెప్పరా.
అరే నేను చెప్పినట్టు చెప్పరా.
నీకేమైనా పుట్టిందా ఎరా?
నీకేమైనా పుట్టిందా ఎరా?
ఒరే దున్నపోతా, నేను చెప్పినట్లు చెప్పరా.
ఒరే దున్నపోతా, నేను చెప్పినట్టు చెప్పరా.
ఒరే రాస్కల్, ఒరే ముండమోపడా, ఒరే వెధవా, తాట తీస్తాను వెధవని చెప్పా.
ఒరే రాస్కెల్, ఒరే ముండమా పోడా, ఒరే ఎదవా, తాడ తీస్తా వెదవని. అమ్మా
అమ్మ నా బిడ్డ కుక్కబడి చచ్చాడుగా. ఏమయ్యా పంతులు, నీకు బుద్ధి లేదు, నీకు బిడ్డ లేరు, ఇట్లా వాతలు పడిందా కొట్టావు, నీ చెయ్యి ఇరిగిపోను.
అమ్మా పంతులు కొట్టుపోతాడే.
చూసావా అమ్మా, నీకు నీ బిడ్డకి ఒక దండం. నీ బిడ్డను ఇంకెప్పుడు నా బడికి పంపొద్దు, నా బడి నాశనం అయిపోయిందమ్మా.
పోవయ్యా, నా బిడ్డకు ప్రైవేట్ చెప్పించుకుంటాను.
ప్రైవేట్ చెప్పించి రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చెయ్యమ్మా.
అమ్మా
ఏమిట్రా
నేను రాష్ట్రానికి చేయనే, కేంద్రానికి చేస్తా.
బా ఏడు సెట్ ఉందిలే, రా పోదాం.
అమ్మా పంతులు పంతులమ్మే బడిలోనే బలలేసుకొని తలుపులేసుకొని
ఏమిట్రా?
నిద్రపోతారమ్మా.
రాస్కల్ వెధవని చెప్పా.
అమ్మా.
ఏ పంతులు, నా బిడ్డ నా ముందే కొడుతున్నావే, వదులు, నీ వ్యవహారం చెడిపోద్ది. ఛీ, ఏం పంతులయ్యా మీరు, మీకు ఉద్యోగం ఇచ్చాడు అనుకోవాలి.
ఎంత మొద్దునైనా సాది పాఠాలు నేర్పి పండితునిగా చేయు పంతులొకడు. తెలివిగల విద్యార్థినైనా పాఠాలు చెప్పక పంతుళ్ళకే రాక ముద్దుగా మార్చు ఉపాధ్యాయుడొకడు. ఇలను బోధ గురువుల కన్నా బాధ గురువులే మెండురా, చిరకాలం బ్రతకరా చీరాల సుబ్బా.